ఆనాడే గళం ఎత్తి మెజారిటీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి మరియు మహిళలకి ముఖ్యంగా దేశంలో సగం, ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అన్నటువంటి పరిస్థితుల్లో మహిళలకి చదువు ద్వారానే సమానత్వం వస్తుంది, స్త్రీకి రాజ్యాధికారం వస్తుంది, స్వేచ్ఛ వస్తుంది, అవకాశాలు వస్తాయని చెప్పి ఆనాడు ఎటువంటి అవకాశాలు లేనటువంటి మౌలిక అవకాశాలు లేని పరిస్థితుల్లోనే ఆనాడే ఒక విజన్తోని చదువుల తల్లి సావిత్రిబాయి పూలేని వాళ్ళ పాలకులు గుర్తించారు. ఆ రోజు సావిత్రిబాయి పూలే ఎట్లనో ఎట్లా ఆలోచించిందో ఆ రోజు కనీసం వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వలేని పరిస్థితిలో ఫాతిమా షేక్ అనే ఒక ముస్లిం యువతి, ఒక ముస్లిం ఉపాధ్యాయురాలు ఆ రోజే ఒక ట్రస్ట్ ద్వారా సత్యశోధక సమాజాన్ని ఒక ఒక వినూతన తరహాలో చదువు ఒక సంస్థ స్థాపించి ఆ రోజే దేశవ్యాప్తంగా మహిళలకి మరియు ముఖ్యంగా బహుజన వర్గాలకి చదువు దక్కాలని చెప్పి ఒక వినూతనంగా దేశవ్యాప్తంగా అనేక అవమానాలు, ఇబ్బందులు, వివక్ష గురి గురి చేస్తున్న పరిస్థితులు ఆనాడు కొన్ని వర్గాలకి, శూద్ర వర్గాలకి, దళితులకి, బహుజనులకి చదువు నిషేధం అన్నటువంటి భయంకర పరిస్థితుల్లో ఆనాడే చదువుతోనే ఇవాళ రాజ్యాధికారం వస్తుందని చెప్పి ఆ రోజు మహిళలు రోడ్డు మీదకి వస్తారు, కనీసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చెప్పి ఆనాడే ఫాతిమా షేక్ గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, రమాబాయి అంబేద్కరు ఇట్లాంటి వీరవనితలైనటువంటి చాకలైలమ్మ ఇట్లాంటి యోధులు ఆనాడే ఆలోచించబట్టే ఇవాళ ఇంతమంది మహిళలు చదువుకొని మేము కూడా మాకు హక్కులు కావాలి, మాకు కూడా వాటా కావాలి, మాకు కూడా రాజ్యాధికారంలో వాటా కావాలని చెప్పి ఇవాళ మేము కూడా సగం ఉన్నాం, మహిళలు దేశంలో సగం, ఆకాశంలో సగం అన్నాం, కానీ అవకాశాల్లో శూన్యం ఉన్నాం చెప్పి ఇవాళ గొంతెత్తి మాట్లాడుతున్నారంటే ఆ రోజు స్ఫూర్తి సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ లాంటి వీరవనితలు మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఏదైతే ఫాతిమా షేక్ ఏం చేసింది, లేకపోతే సావిత్రిబాయి ఏం చేసింది అని చెప్పి ఇంకా మిగతా సమాజానికి తెలియదు. కేవలం పది శాతం మంది ప్రజలకు మాత్రమే ఫాతిమా షేక్ ఏం చేసింది, సావిత్రిబాయి పూలే ఏం చేసింది అని చెప్పి వారి యొక్క త్యాగాల్ని తెలుసుకోవటం మన బాధ్యత, ధర్మం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఇప్పుడిప్పుడే మనం ఏదైతే మాట్లాడుతున్నామో మన సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా టీచర్స్ డేగా గుర్తించడం జరిగింది. ఆ రోజు వేరే మహిళల్ని సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని టీచర్స్ డేగా గుర్తించేవాళ్ళు కాదు. కాదు, ఈ దేశానికి చదువు కావాలని, చదువు ఆవశ్యకత గురించి, చదువు గొప్పతనం గురించి, ఈ వర్గాలకి మెజారిటీ ప్రజలకి చదువు కావాలని చెప్పి ఆనాడే ఒక దూరదృష్టితోని, విజన్తోని ఆలోచించినటువంటి సావిత్రిబాయి పూలే జయంతిని టీచర్స్ డేగా గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వం మొన్ననే అంగీకరించింది. అది అంగీకరించడం అంటే మీలాంటి మహిళలు, మీలాంటి యువతులు, చదువుకున్నటువంటి యువతులు సావిత్రిబాయి గురించి ఆలోచించబట్టే, సావిత్రిబాయి గురించి పోరాటం గురించి తెలుసుకోవటమే. ఇప్పటికీ సావిత్రి ఫాతిమా షేక్ గురించి సరైన ఒక పాఠ్యపుస్తకంగా లేవు. కాబట్టి ఇప్పటికైనా భవిష్యత్ తరాలు కూడా ఫాతిమా షేక్ గురించి గ్రంథాలయాల్లో లేకపోతే వ్యాసరచన పోటీలు కానీ లేకపోతే పాఠ్యపుస్తకాలు రావాలి. అదేవిధంగా గ్రూప్స్ లాంటి సివిల్ సర్వీస్లో కూడా ఫాతిమా చేసినటువంటి సేవల్ని ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు మాత్రమే నిజంగా ఫాతిమా షేక్కి, నిజంగా సావిత్రిబాయి పూలే పేరుతో ఒక యూనివర్సిటీలు ఏర్పాటు చేయాలి, అధ్యయన కేంద్రాలు ఏర్పాటు చేయాలి, గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి. అట్లాంటివి ఏర్పాటు చేసినప్పుడే లేకపోతే ఆ మహిళలకి వారి యొక్క వారికి నిజంగా నివాళులర్పించడం అంటే ఆ సామాజిక వర్గం ఉన్నటువంటి మహిళలకి, వాళ్ళ జనాభా దామాషాలో ఉన్నటువంటి మహిళలకి వాటాలు ఇవ్వాలి, హక్కులు ఇవ్వాలి. లేకపోతే పార్లమెంట్లో చట్టసభల్లో వాళ్ళకు కూడా అవకాశం వచ్చినప్పుడే ముప్పై మూడు శాతం మహిళలకి రిజర్వేషన్లు అంటూ ఉన్నారు. అది స్థానిక సంస్థల నుంచి పార్లమెంటు దాకా వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడే వాళ్ళ ఫాతిమా షేక్కి నిజంగా నివాళులర్పించినట్టు, సావిత్రిబాయి పూలేని గౌరవించినట్టు, సావిత్రిబాయి పేరుతో, ఫాతిమా షేక్ పేరుతో ఒక యూనివర్సిటీ, జనరల్ యూనివర్సిటీ లేకపోతే గిరిజన యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలు పెట్టి స్త్రీ అందరూ చదువుకునేటట్టుగా, స్త్రీలకు ఇంకా ఎటువంటి అవమానాలు, అత్యాచారాలు, బాధలు, వివక్షలు లేకుండా సమానత్వం వచ్చినప్పుడే వాళ్ళకి అవకాశాలు.